హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. 2 డేస్ తీసుకున్న వ్లాగ్ని ఒక వ్లాగ్లోనే మీతో షేర్ చేసుకుంటున్నాను. వెనస్డే అండ్ ఫ్రైడే రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఇదైతే వెనస్డే రోజు మార్నింగ్ వంటంతా కంప్లీట్ చేసేసాను. టెడ్డీ కూడా స్కూల్కి వెళ్ళింది, అలాగే మా వారు ఆఫీస్కి కూడా వెళ్ళారనమాట. ఈరోజు పనుంది, బయటకు వెళ్ళాలి. మీరు తమ్నైల్ అండ్ టైటిల్లో చూసిన విధంగానే varalakshmivratham కోసం అని చెప్పి నేను శారీస్ తీసుకుందామని బయటకు వెళ్తున్నాము. సండేస్ ఏదో ఒక పనులు ఉండడం వల్ల బయటికి వెళ్ళలేకపోతున్నాము. సరే ఈరోజు ధనుష్ ఉన్నాడు ఇంట్లో, సరే ఇద్దరం వెళ్ళేసి అన్నానగర్ వెళ్తున్నాం అనమాట, కళానికేతన్. ఇక్కడ తమిళనాడులో ఏంటంటే ఇంకా ఆషాఢం నడుస్తుందండి. వీళ్ళకి మనకు ఒక 15 డేస్ గ్యాప్ ఉంటుందన్నమాట. మనకి శ్రావణ మాసం వచ్చింది, అందులో సెకండ్ ఫ్రైడే కూడా పూజలు చేసుకుంటూ ఉన్నారు కదా, వీళ్ళకి ఇంకా రాదు, పౌర్ణమి టు పౌర్ణమి అనమాట. సో ఆషాఢం కాబట్టి ఇక్కడ ఆఫర్ నడుస్తుంది. అందులో శారీస్ కూడా చాలా బాగుంటాయి. యాక్చువల్లీ నాకు బాగా నచ్చుతాయి అన్నమాట. ఎప్పుడైనా సరే varalakshmivrathamకి ఇక్కడ తీసుకుంటాను. మాకు కంచి దగ్గరే కానీ కంచి వెళ్ళినప్పుడు అక్కడ కూడా షాపింగ్ చేస్తూ ఉంటానన్నమాట. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మీతో షూర్గా షేర్ చేసుకుంటాను. చాలామందికి తెలియదు కదా కంచిలో ఎక్కడ బాగుంటాయి శారీస్ అని, నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఇక శారీస్ అయితే చూస్తున్నాను. కలర్ కాంబినేషన్ అయితే మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో రియల్కి కూడా చాలా బాగున్నాయి. రియల్గా ఇంకా కొంచెం డల్ అనిపించింది కానీ బట్ మీద వేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఉన్న శారీస్ అన్నీ కూడా ఆఫర్లో 1000 రూపీస్ శారీ అయితే మనకు ఒక 500లో వస్తుందన్నమాట. సో 50% ఆఫర్ అయితే నడుస్తుంది. బాగున్నాయి శారీస్ కూడా. నార్మల్గా వెళ్ళి తీసుకున్నాం అనుకోండి కొంచెం కాస్ట్ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు అనుకోండి ఆఫర్లో ఉన్నాయి కాబట్టి ఆషాఢంలో చూస్తూ ఉంటాను శారీస్. డైలీ వేర్ శారీస్ 2 తీసుకొని అమ్మవారికి పెట్టుకుందామని చెప్పి అనుకుంటున్నాను. నేను కట్టుకునే శారీ అయితే ఉంది, నేను బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించాను, రెడీగానే ఉంది. అమ్మవారి కోసం అని చెప్పి ఇప్పుడు తీసుకుంటున్నాను. ఇక్కడ శారీస్ చాలా బాగుంటాయి, కలర్ఫుల్గా ఉంటాయి. పట్టు శారీస్ వైపు కూడా సరే ముందైతే నార్మల్ శారీస్ సెలెక్ట్ చేశాను, పక్కనైతే 1 బై 1 పెట్టేసుకొని నచ్చినవి మళ్ళీ అందులో నుంచి ఫిల్టర్ చేయొచ్చు కదా అని చెప్పి నాకు నచ్చినవన్నీ కూడా పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ప్రతి ఒక్కటి కాస్ట్ కూడా చూస్తున్నాను, క్లాత్ ఎలా ఉంది, అలాగే కలర్ నా దగ్గర ఉందా లేదా అని చెప్పి ఈసారి చెక్ చేసుకుంటున్నాను. నార్మల్గా అయితే ఈ డిజైన్లో ఈ కలర్ బాగుంది అంటే తీసేసుకుంటానమాట. అలా నా దగ్గర బ్లూలు చాలా ఉన్నాయి. ఈసారి బాగా ఫిక్స్ అయ్యానమాట, బ్లూ మాత్రం అసలు తీసుకోకూడదు అని చెప్పి. అందుకే నా దగ్గర లేని కలర్స్ చూసుకుంటున్నాను. ఇంతకుముందు చూసిన శారీయే ఇది, బాగుంది, కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. రెగ్యులర్ డైలీ వేర్ శారీస్ అయితే నాకు ఇవే ఇంపార్టెంట్ కట్టుకోవడానికి, వీడియోస్ కూడా బాగుంటాయి కదా ఈ శారీస్ డైలీ వేర్వి. సో అందుకని నార్మల్ శారీసే తీసుకుందామని ఈ ఇయర్ ఫిక్స్ అయ్యాను. ఇలా షాప్స్కి వచ్చినప్పుడు వీడియో తీసుకోవాలంటే భయము. కొంతమంది ఏంటంటే అలో చేయరు కదా వీడియోస్, not allowed అనేస్తారు. కొంతమంది ఓకే నార్మల్గానే ఉంటారు, ఏమనరు. వాళ్ళని అడిగితే ఓకే తీసుకోమన్నారని చెప్పి ధనుష్ని అక్కడక్కడ వీడియో అయితే తీయమన్నాను. మార్నింగ్ మార్నింగే వచ్చామండి, 10కి వచ్చాము. ఎవరు లేరు షాప్లో కూడా. ఆరాంగా శారీస్ అన్నీ కూడా చెక్ చేస్తున్నాను, బాగున్నాయి శారీస్ కూడా. ఇటు సైడు ర్యాక్లో అన్నీ కూడా బాగున్నాయి. ఇలాంటి టైప్ శారీస్ నా దగ్గర ఉన్నాయి, చూసాను కానీ తీసుకుందామని సరే ఉన్నాయి కదా అని మళ్ళీ ర్యాక్లోనే పెట్టేశాను. నేను చూస్తున్న శారీలో 2 కలర్స్ ఉన్నాయండి. గ్రే కలర్ ఒకటి, నేను చూస్తున్న ఈ మెరూన్ కలర్ ఒకటి, రెండు బాగున్నాయి. ఈ టైప్ ఉన్నాయి కదా, వేస్ట్ మళ్ళీ సేమ్ తీసుకోనని తీసుకోలేదు, ఊరికే అలా చూసి పెట్టేశాను. ఇలాంటి శారీస్ వర్కింగ్ ఉమెన్స్కి, టీచర్స్కి చాలా బాగుంటాయి అన్నమాట, కంఫర్టబుల్గా ఉన్నాయి. ఇదిగోండి అందులో ఇంకొక కలర్, ఈ కలరే చెప్పాను నేను, గ్రే కలర్ బాగుంది ఈ కలర్ కూడా. నా దగ్గర ఉన్నా కూడా అలా చూస్తూ ఉన్నాను శారీస్. ఎంత ఇష్టం అంటే నాకు శారీస్ బాగా లైక్ చేస్తాను, కట్టుకోవడానికి కూడా కంఫర్టబుల్గా ఉండేలాగా చూసుకుంటాను. ఇక ర్యాక్స్లో ఉన్న శారీస్ అన్నీ చూసేసి నెక్స్ట్ ఇక్కత్ శారీ దగ్గరికి అయితే ఇక్కడికి వచ్చాను. ఈ పట్టు శారీస్ అయితే 50% ఆఫర్ ఉన్నాయి. 14,000 అనుకుంటాను శారీ ఉంది. మనకు వచ్చే ప్రైస్ అయితే 7,000 అంట. ఆల్రెడీ చాలామంది కట్టే ఉన్నారులేండి, old model, but colour combination ఇక్కడ బార్డర్ దగ్గర డిజైన్స్ అవి చేంజ్ అయ్యాయి. ప్యూర్ ఇక్కత్ పట్టు, ఎంత బాగుందో శారీ అయితే, రియల్గా చూడడానికి కూడా భలే ఉంది. నాకు pink and yellow colour combination భలే నచ్చింది, బాగుంది. తీసుకుందాము అనుకున్నాను, పక్కన పెట్టించాను కూడా శారీ. ఫైనల్గా అయితే సరే మళ్ళీ వద్దులే, ఇక ట్రెండ్ అయిపోయింది కదా, ఇప్పుడేం తీసుకుంటాము, ఇదే కాస్ట్కి కంచిలో చక్కగా పట్టు శారీస్ వస్తాయి కదా ఇంకా అన్నట్టు తీసుకోలేదు. ఏ మోడల్కి ఆ మోడలే లేండి, ఒక శారీని ఇంకో శారీతో కంపేర్ చేయకూడదు కానీ బట్ నాకు అలా అనిపించిందని చెప్పి తీసుకోలేదు. Orange and bottle green sari చాలా బాగుంది, పెట్టుకొని చూసాను కానీ ధనుష్కి ఎందుకో వద్దులే అనేసి అన్నాడు అనమాట. మళ్ళీ ఇంకా అక్కడే పెట్టేశాను. ఈ కలర్ కాంబినేషన్ నా దగ్గర లేదు, చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను. పింక్ అండ్ ఎల్లో కూడా లేదు, అలాగే ఈ కలర్ కాంబినేషన్ కూడా లేదు. సో చూసాను లాస్ట్ వరకు అన్ని కలర్స్ చూసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు శారీస్లో నచ్చిన శారీ తీసుకొని నచ్చనివి పక్కన పెట్టేసుకుంటూ ఫైనల్ చేస్తున్నాను శారీస్. ఈ 4 శారీస్ నాకు బాగా నచ్చాయి. ఇక్కడ ఈ పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఉన్న శారీ అయితే జామ్దాని పట్టు, 8000 ఉంది శారీ. మనకి ఆఫర్లో 7200కి వస్తుంది. బట్ నేను తీసుకోలేదులేండి, పక్కనైతే పెట్టేశాను. నాకు ఎందుకో కాస్ట్ కొంచెం ఎక్కువ అనిపించింది, ఆన్లైన్లో చూస్తే అంత ఎక్కువ లేదు, అందుకే పక్కన పెట్టేసుకొని అందులో నార్మల్ శారీస్లో 2 శారీస్ అయితే నేను తీసుకున్నాను. నేను ధనుష్ మాత్రమే షాపింగ్కి రావడం ఫస్ట్ టైం అనమాట. మా వారు లేనిది ఎక్కడికి వెళ్ళను, ఆయనతోనే వెళ్తూ ఉంటాను షాపింగ్స్కి. బట్ ఫస్ట్ టైం వచ్చాను. ఇక వరలక్ష్మి వ్రతం దగ్గరకు వస్తుంది, రోజు ఏదో ఒక పనులు ఉంటూనే ఉంటాయి, బిజీగా ఉన్నాను అనమాట. సండే కూడా కొన్ని పనులు ఉన్నాయి, వరలక్ష్మి వ్రతానికి కావాల్సినవన్నీ కూడా తీసుకోవాలి కదా. శారీ సెలక్షన్ అంటే కొంచెం టైం పడుతుంది కదా అని చెప్పి ధనుష్ని అయితే తీసుకొని వచ్చాను. అక్కడ కంప్లీట్ చేసుకొని ఇక్కడ చాయ్ కింగ్స్ అని ఉందన్నమాట అన్నానగర్లోని. ఇక్కడ టీ బాగుంటాయని చెప్పి నేను టీ తాగుదామని చెప్పి వచ్చాను. 1 అవర్ పట్టిందండి షాపింగ్ అంతే. నాకు అవసరమైనవి అయితే పక్కన పెట్టేసుకొని ఇక ఏమేం కొత్త కలెక్షన్ ఉంది అని చెప్పి చూసాను అనమాట. చాలా త్వరగా షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకుంటాను, ఇప్పుడే కాదు ఎప్పుడైనా అంతే. క్విక్గా నచ్చాయి అంటే పక్కన పెట్టేసుకుంటాను, నచ్చినవి తీసుకొని వచ్చేస్తాను. అలా 1 అవర్లో షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. 10:30 అవుతుంది అనమాట. సరే ఇక్కడికైతే వచ్చి టీ అయితే తాగుతున్నాను. నా బ్యాక్ సైడు కొంతమంది అలా వీడియో తీస్తూ ఉన్నారు. అప్పుడైతే ఖాళీగా ఉంది కానీ వన్ బై వన్ వస్తూ ఉన్నారు. వాళ్ళు షార్ట్ ఫిల్మ్ ఏదో తీసుకుంటున్నట్టున్నారు. సరే మేమైతే అలా టీ తాగాను. చాయ్ బిస్కెట్స్ బాగుంటాయి కదా, అలా బయటకు వచ్చినప్పుడు మాత్రమే అనమాట. చాయ్ బిస్కెట్స్ అండ్ చాయ్ ఎంజాయ్ చేసి మళ్ళీ పక్కనే సంతోష్ స్టోర్ అని, ఇందులో గిఫ్ట్ ఐటమ్స్ బాగుంటాయి. వరలక్ష్మి వ్రతానికి తాంబూలం లేదన్నా రిటర్న్ గిఫ్ట్ లాగా ప్లాన్ చేద్దామా అని చెప్పి చూస్తూ ఉన్నాను.
ఇది వచ్చేసి మంచి అరోమా ప్లేట్లో ఇలా ఫ్లవర్ పెటల్స్కి కొంచెం సెంట్ ఏదో స్ప్రే చేసి ఉంటారు, బాగుంటాయి. ఇది వరకు అంత తీసుకున్నాను కానీ ఎక్కువ డేస్ వర్క్ అవ్వదు, మళ్ళీ అక్కడ పెట్టేశాను. అండ్ అలాగే క్యాండిల్స్ అవి కూడా చూస్తూ ఉన్నాను అనమాట. హోమ్ సెంటర్లో కంటే కొంచెం కాస్ట్ తక్కువే ఉంటుంది, బాగానే ఉంటాయి ఇవి. క్యాండిల్స్ అన్నీ కూడా చూస్తున్నాను. ఇంట్లో నా దగ్గర ఉన్నాయి ఆల్రెడీ, 2 సెట్లు తీసుకున్నానని చెప్పి చూసి మళ్ళీ పక్కన పెట్టేశాను. అలాగే ఇక్కడ క్యూట్ క్యూట్గా విగ్రహాలు ఉంటాయి, బాగుంటాయి అన్నమాట, డెకరేటివ్ పీసెస్ అవి అక్కడ చూస్తున్నాను. అండ్ అలాగే ఫోటో ఫ్రేమ్స్ కూడా బాగుంటాయి. కిచెన్లోకి ఏదైనా హ్యాంగ్ చేద్దామా అనేసి చూసాను అనమాట. కిచెన్కి సంబంధించినవి అక్కడ లేవు నేమ్స్ ప్లేట్లో, సో అందుకని ఇక తీసుకోలేదు, కానీ చెక్ చేశాను తీసుకుందాం అన్నట్టుగా. మళ్ళీ మనకు హౌస్ ముందు మెయిన్ డోర్ ముందు పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి. మనము ఆర్డర్ ఇచ్చామనుకోండి వాళ్ళు చేసిస్తారు నేమ్ ప్లేట్స్ కూడా, క్యూట్గా భలే ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇక అలాగే ఇంకొంత షాపింగ్ చేసి మేము ఇంటికి వచ్చేసరికి 3 o'clock అయిందనమాట. అక్కడి నుంచి మళ్ళీ స్టీల్ షాప్కి వెళ్ళి ఇడ్లీ పాత్ర కావాలని చెప్పి అక్కడ ఒకటి ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోలో ఎప్పుడో చెప్పున్నానులేండి, ఎంతవరకు గుర్తుందో ఏమో మరి. తర్వాత నేను వీడియో ఏం షూట్ చేయలేదండి. థర్స్డే రోజు అసలు కంప్లీట్గా కొంచెం పనుండి వీడియో అయితే షూట్ చేసుకోలేదు. ఈ వీడియో అయితే రెండవ శ్రావణ శుక్రవారం రోజు మార్నింగ్ మార్నింగ్ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. ఆ రోజు టెడ్డీకి స్కూల్లో స్పోర్ట్స్ డే ఉంది. టెడ్డీ అయితే ఫోక్ డ్యాన్స్లో పార్టిసిపేట్ చేస్తుంది. సో వాళ్ళు ఏంటంటే 7:30కే స్కూల్లో డ్రాప్ చేయమన్నారనమాట. మేకప్, శారీ కట్టించడము మొత్తం మన రెస్పాన్సిబిలిటీయే. అందుకని మార్నింగ్ మార్నింగ్ రెడీ చేసి టెడ్డీని స్కూల్లో డ్రాప్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చాను. నేను ఫ్రెష్ అప్ అయిపోయి కొన్ని పనులు ఉంటే అవి కంప్లీట్ చేసుకొని మళ్ళీ 10 o'clock కల్లా స్కూల్కి వెళ్ళాము నేను, ధనుష్. టెడ్డీ ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి 1 o'clock అయింది. టెడ్డీని తీసుకొని ఇంటికి వచ్చి ఇంట్లోనే లంచ్ చేసామన్నమాట. మార్నింగే నేను సాంబార్ చేశాను, అలాగే బ్రేక్ఫాస్ట్ పెసరట్టు చేశాను, రైస్ వండాను. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా మార్నింగే చేశాను. వచ్చిన తర్వాత అసలు టైం ఉండదు కదా, ఓపిక కూడా ఉండదు అని చెప్పి. ఫుల్ ఎండ ఉంది ఈరోజైతే. రోజు చల్లగా బాగుంటుంది కానీ ఎండ భలే ఉంది. టెడ్డీకి మళ్ళీ మేకప్ రిమూవ్ చేయాలి కదా, మేకప్ రిమూవ్ చేసి శారీ బాగుంది, వాళ్ళు ఇచ్చిన శారీ అయితే నీట్గా కొంచెం అలా ఫోల్డ్ చేసేసి ఎండ కారబెట్టేసి, అలా చిన్న చిన్న పనులు చాలా ఉంటాయి కదా పిల్లలకి ప్రోగ్రామ్స్ అంటే. అలా కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాను, ఒక 1 అవర్ పడుకున్నాను నేను. ఎర్లీ మార్నింగ్ లేచున్నాను కదా.
ఈవినింగ్ అయితే మా ఫ్రెండ్ వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారనమాట, సెకండ్ వీక్. సో అందుకే రెడీ అయ్యాను అక్కడికి వెళ్దామని. ఈవినింగ్ పూజ కూడా కంప్లీట్ చేసుకొని ఇలా రెడీ అయ్యాను. ఆ రోజు మార్నింగ్ కాఫీ తాగే టైం లేదు, ఈవినింగ్ కూడా తాగలేదు. సరే అందుకని 6 o'clock ఇప్పుడు కాఫీ కలుపుకుంటున్నాను, తాగాలి అనిపించింది. డిన్నర్ అయితే ఇంకా ప్రిపరేషన్ స్టార్టే చేయలేదు నేను. ఇడ్లీ పెట్టేద్దాం అనుకుంటున్నాను. సరే వెళ్ళొచ్చిన తర్వాత కూడా ఇడ్లీ మాత్రమే పెట్టేస్తే సరిపోతుంది. సాంబార్ ఆల్రెడీ మార్నింగ్ చేస్తున్నాను కదా, ఉందన్నమాట, సరిపోతుంది. ఇక ఇలా రెడీ అయ్యాను. బ్లౌజ్ అయితే ఈ విధంగా స్టిచ్ చేయించుకున్నాను. అమ్మవారిని చూసారా ఎంత అందంగా ఉన్నారో కదా. ఫస్ట్ ఈ ఇయర్లో తీసుకున్న తాంబూలం మా ఫ్రెండ్ దగ్గరే చాలా మంచి వైబ్ అయితే వచ్చింది. ఈ విధంగా కుంకుమ పూజ చేసుకున్నారు, వరలక్ష్మి వ్రతం ఈ విధంగా చేసుకున్నారు. మిగతా ఫ్రెండ్స్ అందరినీ కూడా వీడియో తీసుకోలేదులేండి, కొంచెం అమ్మవారిని తీసుకున్నాను. వీలైతే లాస్ట్లో పిక్స్ యాడ్ చేస్తాను చూడండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇడ్లీ అయితే డిన్నర్ కోసం చేస్తున్నాను. ఆల్రెడీ సాంబార్ ఉంది, సరిపోతుంది. ఇంకొక ఫ్రెండ్ కూడా పిలిచారు, తర్వాత గుర్తొచ్చి వెళ్ళాను.
హలో అండి, ఇప్పుడే తాంబూలంకి వెళ్ళేసి వచ్చాను. వచ్చి ఇడ్లీ పెట్టేస్తున్నాను అనమాట. ఇవి కొత్తగా తీసుకున్నాను, ప్లేట్స్ అండ్ ఇడ్లీ పాత్ర. ఇడ్లీ పాత్ర ఉంది కానీ ప్లేట్స్ కొంచెం డ్యామేజ్ అయ్యాయి అనమాట. ఎప్పుడో మా మ్యారేజ్ అయిన కొత్తలో తీసుకున్నవి. సరే మళ్ళీ ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా, చాలా నుంచి అనుకుంటూ ఉన్నాను, మీకు ఒక వీడియోలో కూడా చెప్పాను కదా తీసుకోవాలి అని చెప్పి. సో తీసుకున్నాను. 3 ప్లేట్లే వచ్చాయి. ఒక ప్లేట్లో వచ్చేసి 5 ఇడ్లీస్ పెట్టుకోవచ్చు అనమాట హ్యాపీగా. బాగానే ఉంది. సరే చూద్దాం, ఆల్రెడీ అది ఓల్డ్ అయిపోయింది కదా, ప్లేట్స్ తీసుకోవచ్చు. ఇంచుమించు ప్లేట్స్ ఓన్లీ తీసుకుంటే 900 పడుతుంది. ఇది మొత్తం విత్ బౌల్ అండ్ ప్లేట్స్ వచ్చేసి 1100 ఉందన్నమాట. సో ఇదే తీసుకుందాం బెటర్ కదా అని చెప్పి, కాకపోతే 2-3 వాయిలు వేసుకుంటాం ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు, అందుకే ఇది ప్రిఫర్ చేశాను. ఒకసారి వేసాను, ఇది సెకండ్ టైం వేస్తున్నాను. నిన్న చేసినప్పుడు వీడియో తీసుకోలేదు. మొన్న అన్నానగర్ వెళ్ళున్నాం కదా నేను ధనుష్ శారీస్ షాపింగ్ కోసం, ఆ రోజు తీసుకున్నది అనమాట. సరే అక్కడ షాప్లో ఏం వీడియో తీసుకోలేదు కానీ బట్ తీసుకున్న తర్వాత మన ఫ్రెండ్స్కి తర్వాత చూపిద్దాంలే అనేసి ఇప్పుడు వీడియో తీస్తున్నాను.
మా నైబర్ ఇంకొక ఫ్రెండ్ కూడా పిలిచారు, వెళ్ళాలి. మర్చిపోయాను. ఇంటికి రావడంతోనే శారీ చేంజ్ చేసుకొని డ్రెస్ వేసేసుకున్నాను. ఇడ్లీ పెట్టేటప్పుడు గుర్తొచ్చింది అనమాట, అయ్యో పిలిచారు కదా ఎలా మర్చిపోయాను అని చెప్పి మళ్ళీ ఫాస్ట్గా వెళ్ళేసి వచ్చాను. వాళ్ళ పూజ ఈ విధంగా చేసుకున్నారు. ఆవిడ పూజలు చాలా బాగా చేస్తారు. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.